Hi friends, welcome to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు పొంగే పొంగే పూరీలతో పాటు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మిడిల్లో చెప్తాను అదేంటనేది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ వరకు షుగర్ వేసుకున్నాను. షుగర్ వల్ల కలర్ వస్తుంది. కొంచెం ఆయిల్, రెండు టీ స్పూన్ల సూజీ రవ్వ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని గోరువెచ్చని వాటర్ తోటి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మొత్తం పిండి ముద్ద కలుపుకున్న తర్వాత పది నిమిషాలు పక్కన పెట్టేయండి. ఈలోగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోగా మళ్ళీ ఒకసారి పిండి ముద్దను కలుపుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక ప్లేట్కి ఆయిల్ పూసుకొని కర్రకి కూడా ఆయిల్ పూసుకొని చపాతీ కంటే కొంచెం చిన్న సైజులో చేసుకోవాలి. ఎన్ని పిండి ముద్దలు ఉంటే అన్ని పిండి ముద్దలు ఇలాగే చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒకటి వేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా పొంగుతుందో. రెండు సైడ్లు కాలిన తర్వాత తీసుకోండి. సేమ్ ఇంకా ఇలాగే రిపీట్ చేయండి. మీకు పొంగకపోతే ఒక గుంత గరిటెతోటి వేడి వేడి ఆయిల్ పూరి పైన వేయండి, చక్కగా పొంగుతుంది. మీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకున్నాను కదా, నేను ఒక వీడియో ఫేస్బుక్లో అప్లోడ్ చేశాను. దానికి ఒకరు ఇలా కామెంట్ చేశారు. కాబట్టి అలర్ట్గా ఉండండి, ఎవరిని నమ్మకండి, ఇలాంటి ఫేక్ మెసేజెస్కి అసలు రిప్లై కూడా ఇవ్వకండి, బ్లాక్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.